ఎమ్మెల్యే గారు రెడ్డి గారికి సర్పంచ్ చెన్నయ్య గారికి సాయి శేఖర్ గారికి నమయ్య గారికి రామయ్య గారికి సుబ్బారావు గారికి శ్రీనివాస గారికి నమేష్ గారికి వేదికపై వేరుపైన ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరుపైన అందరికీ నమస్కారాలు ఎలక్షన్ ముందు మీ అందరికీ కూడా ముందుగా ఎనిమిదవ స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు ఈరోజు ఈ రోజు మా యొక్క మనం ఏమన్నా చెయ్యాలనుకున్నా ఏమన్నా మాట్లాడాలనుకున్నా ఇంత స్వేచ్ఛగా భారతదేశంలో బతుకుతా ఉన్నాము అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మన దేశంలో అప్పుడు గాంధీ గారు కానీ బోస్ గారు కానీ నెహ్రూ గారు కానీ ఎంతో మంది భగత్ సింగ్ గారు కానీ పెట్టి స్వేచ్ఛ కూడా ఏ రోజు కూడా ఆ స్వేచ్ఛని ఎవరైనా హరించడానికి ప్రకటిస్తే తప్పనిసరిగా కూడా నేను మీకు చెప్పాల్సి జరిగి కొద్దిగా మీ గట్టిగా తెలియబడతారు అయినా అయినా కూడా గుర్తుంచుకోండి ఇది ఇది ఊరికే వచ్చింది కాదు ఎంతో మంది త్యాగ పనులు చేస్తే వచ్చింది డెబ్బై ఆలోచన ప్రజల ఆకాంక్ష వేరు స్వాతంత్రం వస్తే చాలా వస్తారు కానీ ఇప్పుడు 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 కూర్చోబెట్టిన రీతి కనుక మీ ఆకాంక్ష ఏంటి మీకు రాష్ట్రం ఏ ఉండాలి దేశ ఏ ఉండాలి మీ గామ ఏ ఉండాలి అంటే మీ అంటూ ఒక ఆలోచన నేను కూడా ఆగాను అంటే గుర్పుడు చాలవా ముఖ్యంగా ఈ మార్గని గురించి నిదైతే ఈ మార్గని గురించి చెప్పితే ఆరోగ్యానికి ఉపయోగపడతాయో అని అనుకుంటున్నారు అంటే గ్రామంలో భాగంలో ముఖ్యారిది ముఖ్యారిది అంటే ఆ నాయకత్వం బెటర్ ఎందుకంటే సాగుని నిర్వహించేవారే ముఖ్యమైన సమాజం సమస్యలు తీరిపోతాయని నా ఆలోచన వారి పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాము అని చెప్పి అందరికీ దానికి సంబంధించిన కేవలం దానికి ఏదైతే రెండు సాక్షి చేయాలి దాన్ని సాక్ష్యం తీసుకెళ్ళాలి ఈ సమస్యలు ఆల్రెడీ ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో పెట్టాలి రెండోది ఒకటి రెండోది చట్టానికి సంబంధించి ముందుకు రావడం జరిగింది మిగతా యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం చూస్తే ఏదైతే అక్కడి నుంచి కేవలం ఈ చిన్న ప్రాంతం ప్రతి ఒక్క గ్రామానికి కూడా తాగునీ తెలియజేసు ఇప్పటికే గ్రామానికి సంబంధించి ఇంటిని బురా కార్యక్రమం అంటే ఇంటికి బులాయే కార్యక్రమం చదివే డబ్బులు అయితే శాంక్షన్ ఇయ్యాయి ఇలా కలిగితే పనులు మాత్రం ముందుకు వెళ్ళాలండి అని చెప్తా ఉన్నారు ఎందుకు వెళ్లే ఆ రోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వాల్సిన యాభై పర్సెంట్ ఇవ్వాలి ఆ కార్యక్రమం ముందుకు వెళ్ళలేదు ఈ మధ్య కొంత చూస్తుంటారు పార్లమెంట్ లో ఈ మధ్య నేను అడిగిన కూడా చాలా గ్రామాల్లో ఓవర్ ట్యాంక్ ఉన్నాయి ఓవర్ ట్యాంక్ నుంచి మిషన్ ద్వారా పైప్లై చేస్తామని ఓవర్ ట్యాంక్ లో నీళ్ళు అని ఈ గ్రామానికి సేమ్ అదే ప్రాబ్లం ఉంది తెలియజేసుకుంటా ఏదైతే ప్రధానమంత్రి గ్రామీణ సరక్ యోజన రోడ్ సంబంధించిందో రోడ్లు మీరు ఎన్ని కావాలంటే మ్యాక్సిమం పెట్టేదానికి ప్రయత్నించండి మట్టి రోడ్డు నుంచి సిమెంట్ రోడ్లు ఏ కష్టం కానీ కొంచెం తాగు రోడ్ రోడ్లు ఏం కానీ మెట్రో రోడ్లు ఎక్కువ చేస్తుంటే మాత్రం వాటిని ఎన్ని కావాలని ఆపించండి మ్యాక్సిమం చేయించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం చెప్పి

ఇప్పుడే కాదు ఎలక్షన్ వ్యక్తి చేశారు ఎలక్షన్ సమయంలో అయితే మాత్రం కంటే కూడా తెగించి మీరందరూ కూడా కష్టపడి కూడా జరిగింది దానికి మరొకసారి మా ఇద్దరు తరఫున కూడా ಚಾಲಕರಿಗೆ ಶ್ರೀ ಬ್ರಹ್ಮಾನಂದರ ಅವರು ಪಾಲ್ಗೊಳ್ಳುತ್ತಿರ್ತಾರೆ ಶ್ರೀ ಯೌವನ ಪ್ರಕೇಶನರ ಜ್ಞಾನಕ್ಕೆ ನೀವೆಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳು ಪಾಲ್ಗೊಳ್ಳುವರು ಜಗನ್ಮಾತ ಜ್ಞಾನ ಬ್ರಹ್ಮಾನಂದರ ಅವರು ತಮ್ಮ ಸಮಸ್ತ ಕಾರ್ಯಗಳನ್ನು ಅವರು ಸಹಕರಿಸಲು ಬಂದಿದ್ದಾರೆ ಬ್ರಹ್ಮಾನಂದರ ಅವರು ಪಾಲ್ಗೊಳ್ಳುತ್ತಿರ್ತಾರೆ ಶ್ರೀ Eu não, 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 não.